దాసరి అనే ఇంటి పేరుకి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలుసు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారు అందరికీ సుపరిచితుడే. ఈయన తెలగ కులస్తుడు. దాసరి ఇంటి పేరు ఎక్కువగా తెలగ కులంలో ఉంటుంది. ఇతర కులాల్లో కూడా ఈ దాసరి ఇంటి పేరు ఉంది. అవి ఏం కులాలో చూద్దాం. తెలగ, కాపు, బలిజ, కమ్మ, వైశ్య, మాల, రెడ్డి. నేను చెప్పిన ఈ కులాలన్నింటిలో కూడా దాసరి ఇంటి పేరు ఉంటుంది. ఇంకా నా దృష్టికి రాని కులాల్లో దాసరి ఇంటి పేరు ఉంటే కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ను అందరికీ షేర్ చేసి కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది.